తెలంగాణ సాయుధ పోరాట యోధుడు సుందరయ్య ఆశయ సాధనలో పయనిద్దామని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏరవల్లి ముత్యంరావు అన్నారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలోని శ్రామిక భవన్లో ఆదివారం సాయంత్రం సిఐటియు RG1 branch committee ఆధ్వర్యంలో పుచ్చలపల్లి సుందరయ్య 39వ వర్ధంతి సభ మెండే శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ముత్యంరావు సుందరయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య తన చిన్నతనం నుంచే అంటరానితనం నిర్మూలన కోసం, పేద ప్రజల హక్కుల సాధన కోసం నిరంతరం పోరాడుతూ దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాణంలో తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని 10 సంవత్సరాలు జైలు జీవితం గడిపిన చరిత్ర ఆయనదని తెలిపారు. అసెంబ్లీలో ఎమ్మెల్యేగా, పార్లమెంటులో ఎంపీగా పనిచేసిన సుందరయ్య కమ్యూనిస్టు పార్టీ నాయకుడు అంటే ఎలా ఉండాలో తన సైకిల్ మీద అసెంబ్లీ, పార్లమెంటుకు వెళ్లి ప్రజల సమస్యల గొంతు వినిపించిన మహానాయకుడని అన్నారు.
ఈరోజు పుచ్చలపల్లి సుందరయ్య గారి 39వ వర్ధంతి సందర్భంగా గోదావరిఖనిలో సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో సుందరయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. సుందరయ్య గారు భారతదేశంలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిర్మించడంలో, దోపిడీ వ్యవస్థను రద్దు చేసి కార్మిక వర్గ రాజ్యాన్ని స్థాపించాలనేటువంటి ఆశయంతో ఈ దేశంలో అనేక ఉద్యమాలు, పోరాటాలు నిర్వహించాడు. అనేక కొన్ని కార్మిక సంఘాలకు స్వయంగా నాయకత్వం కూడా వహించాడు. అట్లాంటి కార్మిక వర్గ నాయకుడిని స్మరించుకోవడం అంటే ఈ రోజున్నటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లను, పెట్టుబడిదారీ సమాజం విసురుతున్న సవాళ్లను ఎదుర్కొని వాటిని ప్రతిఘటించి మళ్ళీ కార్మిక వర్గం పైచేయి సాధించడం కోసం కావాల్సినటువంటి కృషిని నేటి తరం శ్రామిక వర్గం చేయాల్సినటువంటి అవసరం ఉంది. సుందరయ్య గారు అగ్ర కులంలో, భూస్వామ్య కుటుంబంలో పుట్టిన అట్టడుగు వర్గాల కోసం సేవ చేసినటువంటి నాయకుడు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించాడు. భారత స్వాతంత్రోద్యమంలో పోరాటంలో పాల్గొని జైలుకు వెళ్ళాడు. నెహ్రూ, ఇందిరాగాంధీ లాంటి నాయకులతో సమానంగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి నాయకుడు. అదేవిధంగా పార్లమెంటరీ రంగంలో కూడా పార్లమెంటు సభ్యుడిగా, మొదటి పార్లమెంట్లో భారత ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ ఉంటే మొదటి ప్రతిపక్ష నాయకుడిగా సుందరయ్య గారు వ్యవహరించారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా 15 సంవత్సరాలు ఎమ్మెల్యేలుగా పనిచేశాడు. అంటే అటు పార్లమెంటరీ రంగంలో 20 సంవత్సరాలు, 10 సంవత్సరాలు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో, ఒక 10 సంవత్సరాలు అజ్ఞాతవాసంలో, ఇంకొక 10-15 సంవత్సరాలు ప్రజా పోరాటంలో పాల్గొన్నటువంటి నాయకుడు. మొత్తం యావదాస్తిని, తన వాటాకు వచ్చినటువంటి సుమారు 300 ఎకరాల భూమిని ఆ ప్రాంతంలో వాళ్ళ ఊళ్ళో ఉన్నటువంటి మొత్తం పేదలకు పంచాడు. కుల వివక్షకు వ్యతిరేకంగా ఆ రోజే పోరాటం చేశాడు. వ్యవసాయ కార్మిక సంఘాన్ని పెట్టి కూలీ పోరాటాలు నిర్వహించాడు. ఇవే కాకుండా సేవా కార్యక్రమాలు అనేకం చేశాడు. చివరికి తన భాగస్వామిని ఒప్పించి పిల్లలు కాకుండా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకొని మొత్తం తన జీవితాన్ని, తన సహచరైన లీలా గారి జీవితాన్ని కూడా సమాజ అభివృద్ధి కోసం, అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి.
ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు Tummala Rajareddy, Mende Srinivas, A Shankar, Vangala Sivaramareddy, Venkateswarlu, A Mallesh, P Sammaiah, T Srinivas, Karthik, Seshi, Subhash, CH Laxman తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.